అరే పోస్తుంది.
ఇది అదే ఈ బొట్టు మచ్చ బొట్టు మచ్చది అదే.
ఆ, పండుకున్నారు తెల్లది. Hi friends, welcome back to మన ASIFABAD CITY VLOGS. అందరికి వచ్చేసి ముందుగా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి అంటే నేను ఒక ఊరికి వెళ్ళి ఒక ఊర్లోనైతే కేక్ అయితే కట్ చేయబోతున్నాను. ఆ ఊరికి వెళ్తున్నామని అతనికి కూడా తెలియదు. అతను ఎవరంటే మీకు చూపెడతా. మేము వస్తున్నామని అతనికి తెలియదు. అలా ఊరికైతే ప్రజెంట్ వచ్చినాము. ఆ కేక్ కట్ చేసి సర్ప్రైజ్ అయితే చేయబోతున్నాం. ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో మొత్తం చూపెడతా. ఊరైతే అక్కడ ఉన్నది, సగం దూరం అయితే వచ్చినాం మనము. వెళ్ళి మొత్తం చూపెడతారండి ఒకసారి. ఈసారి న్యూ ఇయర్ పార్టీ కొంచెం వెరైటీగా ఏదన్నా పల్లెటూరుకు వెళ్ళి అక్కడ పిల్లలతో చేద్దాం అనుకున్నా, కానీ సడన్గా ఇతను గుర్తు రావడంతో అయితే ఈ ఊరికైతే వస్తున్నాను. అతనైతే ఒక పది పన్నెండు మేకలు మేపుతూ ఇంటినైతే మెయింటెనెన్స్ చేస్తుంటాడు. వాళ్ళ ఇంట్లోనైతే ఒక ముసలమ్మ ఒక తాతనైతే ఉంటారు. ప్రజెంట్ అయితే మనమైతే ఊరికైతే వచ్చినాము. మనం వస్తున్నామని అతనికి తెలియదు. అతని రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. నేను ఆటో కొన్నప్పుడు ఫస్ట్లో ఈ ఊరికే బాగా వస్తుండే. అప్పుడే నాకు అతను పరిచయం అయ్యిండు. ఆ పరిచయం కొంచెం ఇంకా దగ్గర అయిండు. చూడండి చూపెడతా. ప్రజెంట్ అయితే మనమైతే ఇలా ఊరికి అయితే వచ్చేసినాం కేక్ పట్టుకొని. అతను ఇంట్లో ఉన్నాడో లేదో కూడా తెలియదు మనకు. మేము వచ్చి చూసినాం, అక్కడ పాత ఇంట్లో ఉన్నదని ఆ పాత ఇంటికి వెళ్ళినాం. కానీ అక్కడ నుండి ఇంకో ఇంటికి చేంజ్ అయిందట. మనం అయితే అక్కడికి వెళ్దాం. ఇక ఫస్ట్ ఈ ఇంట్లో ఉండే, ఇప్పుడైతే ఇంకో ఇంటికి చేంజ్ అయిందట.
అరే పోస్తుంది.
మొత్తానికైతే అతన్ని ఒప్పించి కేక్ అయితే కట్ చేపిస్తున్నాము. అతను ఏమన్నాడంటే, నేను ఎప్పుడు కేక్ కట్ చేయలే, కట్ చేయ అని చెప్పిండు. మనం ఆగుతామా? మనమైతే వాళ్ళ ఇంట్లో కరెంటు కూడా లేదు. అటు లైట్ టార్చ్ పట్టి అయితే కేక్ అయితే కట్ చేపిస్తున్నాము.
కట్ చేయండి. కట్ చేయి.
నేను పడుతున్నా.
కడి నేను కడి చేయలేదు.
ఏ కట్ చేయి.
చేయనా?
ఆ.
ఇక కేక్ కట్ చేయంగా వాళ్ళ రియాక్షన్ చూడాలి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా ఎప్పుడు వాళ్ళు కేక్ కట్ చేయలేట. ఇక మనం కొంచెం తినిపి ఆ ముసలమ్మకు తినిపి అనే వరకు ఇక కొంచెం నవ్వుతుంది చూడండి. ఇక
ఆగు, మా దోస్తులు వచ్చిండు. కేక్ కేక్ కట్ చేసి ఇస్తాను పురుషోత్తం.
మొత్తానికైతే న్యూ ఇయర్ అయితే ఈసారి ఈ ఊర్లోనైతే జరుపుకున్నాము. ఆ తాత అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అతను ఎప్పుడు కేక్ అయితే కట్ చేయలేడట. ఇక మనము కేక్ కట్ చేయించే వరకు అతను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఇక అతని రియాక్షన్ ఎలా ఉందంటే కొంచెం వేరే లెవెల్లో ఉన్నారు వాళ్ళిద్దరు. ఫస్ట్ అయితే ఇక ఇంట్లో ఉంటుండే, ఇప్పుడైతే అటు వెళ్ళిండు. ఇగో ఈ మేకలతోటి నెలకు వచ్చిన పైసలను అయితే ఇంటిని అయితే మెయింటెనెన్స్ చేస్తాడు. మొత్తానికి అయితే కేక్ అయితే కట్ చేయించినాం. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.